Okay, very good. So మనకి ఏ రోజు ఓటు ఓటు వేయడానికి ఏ రోజు? మే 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 పదమూడు. అందరికీ ఆ రోజు గుర్తు ఉండాలి కోసం ఎన్నిసార్లు అడిగాను. మన ఇంట్లో ఎట్లా ఒక పంటక వాతావరణం ఉంటుందో, మన ఇంట్లో ఏదైనా ఒక పెళ్ళు ఆర్ ఏదైనా ఒక ఆ, తిరువిళాలు ఉంటారు కదా, తిరునాళ్ళు, అట్లా ఈ మే పదమూడు రోజు మీ అందరికీ గుర్తు ఉండడం కోసం ఎన్నిసార్లు అడిగాను. ఆ రోజు మిగిలిన పని అన్నీ వదిలేసి అందరూ కూడా ఓటు వేయడానికి ఎక్కడ రావాలి? మీ ఓటు పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది? అక్కడ ఉంది. సో చాలా సంతోషం ఫస్ట్ మీ ఊరికి వచ్చేసి మీతో మాట్లాడడంలో. ఇప్పుడు మన కొత్త ఎస్పీ గారు వచ్చారు, వచ్చేసి ఒక వారం కూడా అవ్వలేదు. వచ్చిన వెంటనే డైరెక్ట్గా ఈ అర్ధవీడు అంటే పెద్దరవీడు ఇట్లాంటి దూర ప్రాంతం అందరికీ తిరుగుతున్నారు. ఎందుకంటే ప్రజల మధ్యలో వెళ్ళి ఈ ఎన్నికల్లో ఎట్లాంటి గొడవలు లేకుండా శాంతి భద్రతతో ప్రశాంతంగా ఈ ఈ కార్యక్రమం జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మీ అందరికీ ఒక నమ్మకం తీసుకురావడానికి కోసమే ఇక్కడ కలెక్టరు, ఎస్పీ, మీ రిటర్నింగ్ ఆఫీసరు, తహసీల్దార్, డిఎస్పీ గారు, సిఐ, ఎస్ఐ గారు అందరు ఇక్కడ ఉండడానికి కారణం జరిగింది, అంతే కదా. సో ఈసారి జరగడానికి అసలు వీల్లేదు. దానికి మీ అందరూ సహకారం ఉండాలని కోసమే మీ ఊరికి స్వయంగా ఇక్కడ రావడం జరిగింది. ఎంతమంది బిఎల్ఏస్ ఉన్నారు? బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరు ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు? Booth level agents, very good. ఒకరు, మీ పేరేంటి? రామ్మోహన్ గారు, బూత్ లెవెల్ ఏజెంట్. మీ బిఎల్ఓ ఎవరు తెలుసా? బిఎల్ఓ పేరేంటి? బిఆర్ఓ మస్తాన్ గారు. మస్తాన్ గారి గురించి ఎంతమంది తెలుసు? అందరికి తెలిసి ఉండాలి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, మీ బూత్ లెవెల్ ఆఫీసర్ కదా, మీ ఓట్లు ఉందా లేదని అడిగితే ఉందా లేదని చూసి చెప్పడానికి ఆయనకే తెలుసు, తెలుసుకోవాలి. మస్తాన్ ఎవరు? మీ మస్తాన్ మస్తాన్ ఎవరు? మీ విఆర్ఓ, మీ బూత్ లెవెల్ ఆఫీసర్. ఇప్పుడు ఎలక్షన్స్ వరకు ఆయనకి ఆయన చాలా చాలా ముఖ్యమైన ఒక పర్సనాలిటీ ఈ ఊర్లో. మీ ఓట్లు ఎక్కడెక్కడ ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది, దాని దీని గురించిన ప్రతి ఇన్ఫర్మేషన్స్ మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా ఎందుకు కారణము, ఎస్పీ గారు కూడా చాలాసార్లు అడిగారు, ఇట్లా చూడండి మనకి నార్త్ ఇండియా నుండి, ఉత్తరం నుండి బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుండి ఇక్కడ దాదాపుగా ఒక వంద మంది రావడం జరిగింది. దాంట్లో కొంతమంది మీ ఊరికి కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈ సెక్యూరిటీ మీకు ఎట్లాంటి ఒక భయము ఆందోళన ఏమి ఉండకూడదు. వివిధ జాతుల వలన, పార్టీల వలన, వివిధ రకరకాల డిఫరెన్సెస్ వలన ఎవరికి ఎట్లాంటి ఒక భయం భయాందోళన ఉండకూడదు. మీరు అందరు కూడా స్వచ్ఛంగా, నిర్భయంగా, నిర్పక్షంగా, I mean ఎవరు ఎట్లాంటి ఒక I mean ప్రలోభాలకి లోన్ లోన్ కాకుండా స్వచ్ఛందంగా అందరూ కూడా ఓట్లు వేయడానికి మీరు వెళ్ళాలి కోసము ఇవాళ మీ దగ్గర స్వయంగా వచ్చేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఇది ఈ గ్రామంలో మీరు ఇప్పటి వరకు నేను అందరికీ అడుగుతున్నాను, వీళ్ళు ఇప్పుడు ఆ గ్రీన్ కలర్లో ఈ తుపాకీలు తీసుకున్న వాళ్ళు పోలీసులు మీరు చూసారా? ఎప్పుడైనా చూసారా? గ్రామంలో ఎప్పుడైనా వచ్చారా? తుపాకీలు తీసుకుని పోలీసులు వచ్చారా? ఏంటమ్మా ఎప్పుడైనా చూసారా? ఉన్నారా లేరా చెప్పండి. తుపాకీలు తీసుకుని ఎప్పుడైనా వచ్చారా పోలీసులు? అవునా కాదా?
వీళ్ళు ఎందుకు వస్తున్నారు చెప్పండి? ఎవరైనా వచ్చి ఎవరైనా బెదిరిస్తే, మీ మీద ఒత్తిడి పెడితే, ఎవరైనా వచ్చి గొడవలు పెడితే వాళ్ళని అరికట్టడానికి, మీకు భరోసా కల్పించడానికి వీళ్ళు మన రాష్ట్రం నుంచి కూడా కాదు, వాళ్ళు బిఎస్ఎఫ్ అని కేంద్ర సాయుధ బలగాల నుంచి వచ్చారు ప్రత్యేకంగా మన జిల్లాలో. సో ఇప్పుడు ఎన్నికల్లో పోలీసు వాళ్ళు ఇలాంటి సాయుధ ఫోర్స్తో రూట్ మార్చ్ చేస్తారు, ఏరియా డామినేషన్ చేస్తారు. దాంతోపాటు మన డిఎస్పి గారు వచ్చారా లేరా మీ ఊర్లో ఇంతకుముందు? అమ్మ రాలేదా? కానీ ఈరోజు వచ్చారు కదా, ఎందుకు వచ్చారు చెప్పండి? గొడవలు ఉంటే ముందుగా మీతో కలిసి మాట్లాడుకోవడానికి చాలా పెద్ద పెద్ద స్థాయిలు ఉన్న అధికారులు ఎలక్షన్ ముందు మీ దగ్గర వస్తారు. సో మీరు నిర్భయంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీకు ఎటువంటి మీ మధ్యలో గొడవలు ఉంటే అందరికీ తెలియజేయండి. తర్వాత మన డిఎస్పి గారు కూడా అందరికీ వివరాలు ఇచ్చారు. మీ ఓటు హక్కు మీరు ఎట్లా వేసుకోవాలి. నేను ఒకటి అడుగుతాను మీకు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
కదా బిల్డింగ్ ఒక స్లాంటింగ్ ఉంటుంది.
కొంచెం
కింద బాక్సులు ఇక్కడ పెట్టుకోవచ్చు, తప్పలేదు.
మరీ అంత డిస్ అంటే అంత దగ్గర లేకుండా
ఏం లేదు సార్, అదేమి ట్రాన్స్పరెంట్ బాక్స్ కాదు కదా.
ఓటు వేసే బాక్స్ పెట్టింది ఇక్కడే, అంత దగ్గర ఎట్లా పెడతారు?
లేదు లేదు, బాక్సెస్ ఇక్కడే బయట ఇక్కడ పెట్టుకుంటారా?
అక్కడ పెట్టుకోవాలి కదా సైడ్.
ఇవి షామియానాలు
పెట్టేస్తాను బయట
చేసి మీరు ఎక్కడ క్యూ కూడా ఇక్కడే ఉంటుందా?
బాస్కెట్ పెట్టేసి
చాలా కింద అయిపోయింది,
అంటే మొన్న మాకు మామూలు లేపేసాను సార్, అయిపోయింది.
పైన తీసేసారు. ఇది హైట్ అయిపోయింది.
హైట్ అయిపోయింది.
ఇట్లా ఉన్న వాళ్ళకి ఇట్లా పెట్టేసేసారు. ఏమి క్యూ మేనేజ్మెంట్ జాగ్రత్త పెట్టుకోండి, చాలా.